జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. రేపు విజయఏకాదశి. ఈ కథ విన్నవారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. శ్రీరామచంద్రుడు కూడా ఈ ఏకాదశి రోజుని ఈ చిన్న పరిహారము అనేది చేసి విజయము అనేది సాధించాడు. కాబట్టి ఈ కథ విన్న వారందరి జీవితాల్లో కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయని అమ్మవారి సందేశం అండి. అయితే రేపు విజయఏకాదశి. యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగ భగవానితో ఇలా అన్నాడు. ఓ వాసుదేవా, ఈ మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి మహత్యాన్ని వివరించమని కోరగా శ్రీకృష్ణ పరమాత్మ, ఓ యుధిష్ఠిరా, ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి ఏకాదశి పేరు విజయఏకాదశి. ఈ ఏకాదశిని ఎవరు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారిని విజయము అనేది వరిస్తుంది. మరి వారి పాపాలు కూడా తొలగిపోతాయి. ఒక నాకోసారి నారదముని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి తనకి ఈ విజయఏకాదశి యొక్క విశిష్టతను తెలుపమని కోరెను. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా చెప్పనారంభించెను. ఓ నారద మహాముని, ఇంతకుముందు ఎవరికి దీని వ్రతమహత్యం గురించి చెప్పలేదు. నువ్వు అడిగినావు కావున నీకు తెలియజేసేదను వినుము. ఈ ఏకాదశి వ్రతం అన్ని పాపాలను కూడా హరిస్తుంది. ఈ పేరులో చెప్పిన విధంగానే ఈ ఏకాదశి వ్రతం అని విజయాలను చేకూరుస్తుంది, సందేహమే లేదు. శ్రీరామచంద్రుడు పదునాలుగు సంవత్సరములు అరణ్యవాసం చేయునప్పుడు సీత లక్ష్మణునితో కలిసి పంచవటిలో నివసించేటప్పుడు రావణుడు సీతాదేవిని అపహరించినప్పుడు శ్రీరాముడు దిగులుతో అన్నీ కోల్పోయిన వాడిలా గుండెను సీతాదేవిని వెతికే క్రమంలో జటాయువు మరణించబోతుండగా చూసి ఏమైనది వివరము అడగ్గా జటాయువు సీతమ్మని రావణాసురుడు ఎలా అపహరించాడో, సీతామాతని కాపాడబోయి రావణుడి చేతిలో రెక్కలు తెగి పడిన విషయం గురించి వివరించి మరణిస్తాడు. శ్రీరాముడు తన సీత కోసం జటాయువు చేసిన ప్రాణత్యాగానికి జటాయుకి వైకుంఠలోక ప్రాప్తి ప్రసాదిస్తాడు. సీతాదేవిని వెతికే క్రమంలో కబంధుణ్ణి సంహరిస్తాడు. అటు తర్వాత శ్రీరాముడు సుగ్రీవుడు స్నేహితులవుతారు. సుగ్రీవుడు వానర సేనకు రాజు అగుచేత సీతమ్మవారిని వెతకడానికి పెద్ద వానర సేనని తయారు చేసి హనుమంతుణ్ణి అమ్మవారిని వెతకటానికి లంకకి వెళ్ళి వెతకమని ఆజ్ఞ ఇవ్వగా హనుమ లంకలో సీతమ్మని అశోకవనంలో చూసి శ్రీరాముని ముద్రికను చూపి ఆయన గుణగణాలను కొనియాడి హితవు పలికి సీతాదేవి దగ్గర ఉంగరం తీసుకుని తిరిగి శ్రీరాముని వద్దకు వచ్చి వివరించెను.
శ్రీరాముడు సుగ్రీవుని సహాయంతో లంకానగరానికి చేరుకొని సముద్రానికి చేరుకొని ఆ సముద్రాన్ని దాటడం అంత సులువు కాదని గ్రహించి లక్ష్మణునితో ఎలా అన్నాడు, ఓ సుమిత్ర కుమార, ఈ సముద్రమును దాటడం అంత సులువు కాదే. ఇప్పుడు మనం ఏమి చేయవలను? అందరిలోకి మంచివాడివైన శ్రీరామ బలదలభ్య అనే ఒక గొప్ప ఋషి ఇక్కడ దగ్గరలోనే ఉన్నారు. ఆ ఉత్తముణ్ణి అడిగి మన కర్తవ్యాన్ని ఏమిటో కనుక్కుందాము. ఆయన మాత్రమే మనకి ఈ సమయంలో సహాయపడగలరు అని సెలవిచ్చి ఆయన దగ్గరికి బయలుదేరారు. బలదలభ్య ఋషిని చేరుతూనే నమస్కరించి కుశలములు అడిగి వారు వచ్చిన పనిని వివరించారు. బలదలభ్య, శ్రీరామ, నేను నీకు ఒక ఉపవాస దీక్షను వివరిస్తాను, శ్రద్ధగా వినుము. దీన్ని ఆచరించడం ద్వారా నీకు తప్పకుండా విజయము అనేది లభిస్తుంది. ఏకాదశి ముందు రోజు ఒక వెండి, ఇత్తడి లేదా బంగారము ఏదీ లేకపోతే మట్టి కుండ ఒకటి తీసుకొని అందులో నీరు పోసి నవధాన్యాలు, పసుపు, కుంకుమ వేసి కుండకి తోరణాలు కట్టి అందంగా అలంకరించాలి. దీనిని శ్రీమన్నారాయణ దగ్గర పెట్టాలి. మరునాడు ఏకాదశి ఉదయమే స్నానం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణకి పూజ చేసి ఈ కుండకి పసుపు, కుంకం, గంధం, అక్షింతలు వేసి నమస్కరించి ఉపవసించి రాత్రికి జాగరణ చేయాలి. మరునాడు ద్వాదశి తిథి రాగానే ఆ కుండకి పూజ చేసి ఏదైనా ఒక నదిలో కలిపివేయాలి. తర్వాత ఉత్తముడైన బ్రాహ్మణునికి భోజనం పెట్టి నువ్వు భోజనం చేయాలి. ఈ విధంగా నువ్వు నీ సేన ఉపవాసం చేస్తే నీ సేన ఉపవాసం చేస్తే తప్పకుండా విజయం లభిస్తుంది అని చెప్పెను. శ్రీరామచంద్రుడు బలదలభ్య ఋషి చెప్పినట్టుగానే వ్రతం పాటించి లంక మీద విజయం సాధించాడు. ఈ వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వారికి వైకుంఠ వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందట. ఓ నారద, ఈ విధంగా ఎవరు ఈ ఏకాదశి వ్రతం నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారి అతి చండాలమైన పాపాలు కూడా హరించిపోయి విజయం లభిస్తుంది మరియు వైకుంఠలోక ప్రాప్తి కూడా లభిస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించి, యుధిష్ఠిర, ఎవరు ఈ ఉపవాస దీక్ష చేస్తారో, ఈ కథను వింటారో వారికి అశ్వమేధయాగం చేసిన ఫలితము అనేది లభిస్తుంది అని చెప్పాను. కనుకని మనం కూడా ఈ యొక్క ఏకాదశి ఉపవాసము చేస్తే చాలా మంచిదండి. లేదా ఈ కథ విన్న వాళ్ళకు కూడా అశ్వమేధయాగం చేసినటువంటి చక్కటి ఫలితము అనేది కలుగును కనుక మనకి అమ్మవారి రూపేణ ఈ యొక్క చక్కటి కథను మనకి ఈ వీడియో ద్వారా అందజేస్తున్నారు. ఇది తప్పకుండా వినండి, మీ యొక్క పాపాలను కూడా పోగొడుతుంది. విన్న వారందరికీ కూడా మంచిగా పాపాలు తొలగి మంచి జీవితము అనేది మీకు లభించబోతుంది. అమ్మవారు కూడా మిమ్మల్ని తప్పకుండా అనుగ్రహించి మీ జీవితంలో మిమ్మల్ని ఉన్నత స్థితికి తప్పకుండా తీసుకువెళ్తారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. మరి మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.